నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో చాలా పవర్ఫుల్ అయిన ఒక పరిహారాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సగం పరిహారం వినేసి మీరు నెగిటివ్ రిజల్ట్స్ని మాత్రం పొందకండి. ఎందుకంటే చాలామంది అలానే చేస్తున్నారు. సగం వినేసి సగం పాటించే వారికి సరిగ్గా ఉండదండి. ఇవన్నీ ట్రాష్ని కొంతమంది కొట్టి పారేస్తూ ఉన్నారు, మళ్ళీ చేస్తున్నారు. కాబట్టి అలాంటి వారి కోసమే నేను మీకు మరీ మరీ తెలియజేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఈ పరిహారాన్ని నమ్మకం పెట్టి చేయండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇక ఎప్పుడు చెప్పే మాటేనండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగిన మంచి మంచి పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి. వెళ్ళి చూసి మీ సమస్యకు తగిన ఏదైనా ఒక పరిహారాన్ని కానీ పూజను కానీ మీరు చేయగలిగేదాన్ని దేనైనా ఎంచుకుని మీ వంతుగా ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని రిజల్ట్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆలైన నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. ఇక ఈ పరిహారం గురించి చెప్పాలంటే ఈ పరిహారాన్ని చాలా వరకు నార్త్ ఇండియన్స్ వాళ్ళు పాటిస్తూ ఉంటారు. మరి సౌత్ ఇండియన్స్ వాళ్ళకి తెలియదా అని మీకు డౌట్ కూడా రావచ్చు. చాలా వరకు నార్త్ ఇండియన్స్ వాళ్ళు కానీ సౌత్ ఇండియాలో ఉండే సేట్లు కానీ ఎక్కువగా పాటిస్తూ ఉంటారు ఈ పరిహారాన్ని. మీకు తెలిసే ఉంటుంది, వాళ్ళ వ్యాపారంలో కానీ ఎటువంటి దానిలో కానీ చాలా మంచిగా రాణిస్తూ ఉంటారు. వాళ్ళకి లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను సీక్రెట్గా చేస్తూ ఉంటారు, పాటిస్తూ ఉంటారు. వాళ్ళ గురువులను అనుసరించే ఒక మంచి పరిహారం ఇది. పరిహార శాస్త్రంలో చాలా వరకు క్లియర్గా మెన్షన్ చేస్తుంది ఈ పరిహారాన్ని. నార్త్ ఇండియాలో చేసే చాలా మంచి పరిహారం ఇది. కొన్ని పరిహారాల్ని మనం గురువుల దగ్గర నుంచి తీసుకుంటే చాలా మంచిది. మన యొక్క జాతకాన్ని బట్టి కొన్ని కొన్ని విషయాలను బట్టి తీసుకుంటే చాలా మంచిది. అలానే ఒక గురువు దగ్గర దీని గురించి అడిగి తెలుసుకొని క్లియర్గా కనుక్కున్న తర్వాతనే, ఇంకాను చాలామంది ఫాలో అయిన తర్వాతనే ఈ పరిహారాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మంచి రిజల్ట్నిచ్చే మంచి పరిహారం ఇది. సరే, ఇక ఈ పరిహారం గురించి చెప్పాలంటే ఈ పరిహారాన్ని చేయడం వల్ల అదృష్టం ఖచ్చితంగా వస్తుంది. లైఫ్లో అపర కుబేర్లు అంటే ఇక్కడ డబ్బు ఒక్కటే కాదు, మీకు హెల్త్ వెల్త్ అన్నీ కలిసి ఉంటేనే అలాంటి వాళ్ళనే కుబేర్లు అంటారు నా ఒపీనియన్. మరి మీరేమంటారనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కూడా అదృష్టం కావాలంటే ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయండి. ఇక ఈ పరిహారాన్ని శుక్రవారం రోజున మీరు షాప్కు వెళ్ళండి. తాళాలు దొరికే షాప్లో ఒక తాళం చెవి, తాళం కప్ప తెచ్చుకోండి. తాళం చెవి అలానే తాళం కప్ప రెండు ఇస్తారు కదా. మీరు కొనుక్కోవడానికి ముందే ఒకసారి చెక్ చేసుకోండి, అది బాగుందా లేదా అని చెక్ చేస్తారు కదా. చెక్ చేసిన తర్వాత దాన్ని క్లోజ్ చేసేయమని చెప్పండి, ఓపెన్ చేయమని వద్దు. మీరు డబ్బులు ఇచ్చేసిన తర్వాత అస్సలు మీరు ఓపెన్ చేయకూడదు. అంటే మీ వస్తువు మీదైపోయిన తర్వాత దానిని ఓపెన్ మాత్రం చేయకూడదు, దానిని లాక్లోనే ఉంచాలి.
అప్పుడే మీకు ఈ పరిహారాన్ని చేసిన తర్వాత ఫలం వస్తుంది. లేదంటే ఈ పరిహారం చేసినా కానీ వేస్ట్ అయిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ తాళం మీ చేతికి వచ్చిన తర్వాత దాన్ని ఇక అస్సలు ఓపెన్ చేయకండి. తాళం అలానే తాళం చెవి సపరేట్గా తెచ్చుకోండి ఇంటికి. ఇక మీరు పడుకునే టైంలోని మీ తలగడ దగ్గర పెట్టుకొని నిద్రపోండి. ఇక మరుసటి రోజు శనివారం రోజు వస్తుంది కదండి. శనివారం రోజున చక్కగా ఉదయాన్నే లేచి స్నానద కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళండి. ఇంట్లో దీపారాధన కంప్లీట్ చేసుకున్న తర్వాతనే గుడికి వెళ్ళాలి. చాలామంది గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో దీపం పెడుతూ ఉంటారు. అలా కాదండి, మన ఇంటి దేవుణ్ణి మనం తలుచుకున్న తర్వాతనే గుడికి వెళ్ళాలి. ఇప్పుడు కూడా ఇంట్లో దీపారాధన అంతా కూడా చేసిన తర్వాత శనివారం రోజున మీకు ఇంటి దగ్గరలో ఎక్కడైనా గుడి ఉంటే కనుక వెళ్ళండి. గుళ్ళో దర్శనం చేసుకున్న తర్వాత మీరు తీసుకు వెళ్ళిన ఆ తాళం కప్ప, తాళం చెవిని అక్కడే వదిలేసి రండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీరు తాళం చెవితో తాళాన్ని మాత్రం ఓపెన్ చేయకండి. ఇంట్లోనూ ఓపెన్ చేయకండి, గుడికి వెళ్ళినా కానీ ఓపెన్ చేయకండి, అలానే ఉంచేయండి. ఇక ఆ రెండింటిని గుళ్ళో ఒక చోట తాళం కప్ప, తాళం చెవి ఈ రెండింటిని కూడా ఒక చోట ఎక్కడైనా వదిలేసి రండి. అందరికీ కనిపించినా పర్వాలేదు, ఎక్కడైనా వదిలిపెట్టండి, దాచిపెట్టాల్సిన అవసరం లేదు. నలుగురు తిరిగే చోట ధ్వజస్తంభం దగ్గరైనా సరే ఎక్కడైనా వదిలేసి వచ్చేయండి. దానిని మీరు వదిలేసి ఇక మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇక దాని గురించి పూర్తిగా మర్చిపోండి. ఈ విధంగా చేయడం వల్ల, అంటే తాళం చెవితో చేయడం వల్ల అదృష్టం వస్తుందని అంటారేమో, ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుందండి. మన పరిహార శాస్త్రంలో చేసి చాలామంది చేసి రిజల్ట్స్ పొందిన తర్వాతనే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఖర్చు పెట్టాల్సింది పెద్దగా ఏం లేదండి. చిన్న తాళం కప్పు తీసుకోండి, పెద్దది అవసరం లేదు. చిన్న తాళం కప్పు తెచ్చుకొని ఈ పరిహారాన్ని చేసుకుంటే సరిపోతుంది. పెద్దగా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. ఇక ఆ రకంగా పెట్టేసిన తర్వాత దానిని ఎవరైనా చూస్తారేమో, అంటే గుళ్ళో ఓపెన్ చేసి చూస్తారు ఎవరో ఒకరు. తాళం చెవి, తాళం రెండు ఒకే చోట ఉంటాయి కాబట్టి ఎవరైనా చూస్తారు. ఆటోమేటిక్గా మనుషుల నైజం ఏంటండి, కనిపించగానే ఏదైనా ఎందుకు ఇక్కడ వదిలారని తాళం కప్పుని తాళపు చెవితో ఓపెన్ చేసేస్తారు. చేశారనుకోండి, ఇక ఆ రోజు నుంచి ఖచ్చితంగా మీ లైఫ్లో మీ అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కానీ, మీకున్న దారులన్నీ మూసుకుపోయి ఉన్నా కానీ తాళం కప్పుని తాళపు చెవితో ఓపెన్ చేయడంతోనే ఆ దారులన్నీ కూడా ఓపెన్ అవుతాయి. ఇక అక్కడి నుంచి అదృష్టాన్ని కలిగించే అవకాశాలు మీకు ఎదురవుతూ ఉంటాయి. ఎప్పుడైతే మీకు ఎదురవుతాయో వాటి ద్వారా మీరు అంచెలంచెలుగా పైకి ఎదగలుగుతారు. ఏదైనా అదృష్టం అని చిన్న అవకాశాలు మన దాకా వస్తేనే కదా ముందుకెళ్ళగలుగుతాం. ఎక్కడైతే మీ అదృష్టపు ద్వారాలు మూసుకుపోయి ఉన్నాయో అవి ఓపెన్ అయిన తర్వాత మీకు కలిసి రావడానికి అవకాశాలు వస్తాయి. ఇంతవరకు నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతున్న వాళ్ళకి ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మీకు కూడా అదే విధంగా కలిగి ఏదో ఒక రోజున మీ కష్టాలు తీరిపోయే రోజు ఖచ్చితంగా వస్తుందండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల అయితే వందలకు వందలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. కాబట్టి చిన్న పరిహారం కాబట్టి చేసి చూడండి. ఖచ్చితంగా ఇంకొక డౌట్ కూడా మీకు రావచ్చు, మరి అక్కడ ఓపెన్ చేసిన వాళ్ళకి ఏదైనా నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయా అని మీరు భయపడాల్సిన అవసరం కూడా లేదు. అటు వారికి కూడా ఎలాంటి నెగిటివ్ రిజల్ట్స్ రావన్నమాట. ఒక రకంగా వాళ్ళకి తెలియకుండానే ఒక మంచి పని చేస్తారు, మీకు అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి మనసులో వాళ్ళకి thanks చెప్పుకోండి. ఓపెన్ చేయడం వల్ల మీకు కలిసి వస్తుంది తప్ప పక్కన వాళ్ళకి ఎలాంటి హాని కానీ చెడు కానీ ఏది జరగదు. ఇది 100కి 100 పాళ్ళు నిజం. భయపడకుండా ఏ పని చేసినా నమ్మకంతో ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత మీ లైఫ్లో అదృష్టం కలిసి వస్తుంది. ఇంతవరకు చాలా కష్టాలు పడుతున్నారు, చాలా పరిహారాలు చేశామని విసిగిపోయిన వారు ఈ ఒక్క పరిహారాన్ని ట్రై చేయడంలో తప్పేముందండి? తప్పు కాదు కదా. ఇలాంటివి మీకు నమ్మకం ఉంటేనే ట్రై చేయండి, లేకుండా చేస్తే ప్రయోజనం అనేది సరిగ్గా ఉండదు. చేసిన తర్వాత ఖచ్చితంగా మీకు నమ్మకం అనేది కుదురుతుంది. ఇది నార్త్ ఇండియన్స్ వాళ్ళు సేట్లే కదండి, ప్రతి ఒక్క చోట ఉండే సేట్లు తప్పకుండా అందరూ కూడా చేస్తూ ఉన్నారు, వాళ్ళ పనుల్లో సాధిస్తూ ఉన్నారు. ఈ పరిహారాన్ని ట్రై చేయండి. ఇంకొక చిన్న విషయం అండి, ఇటువంటి పరిహారాలు చేసినప్పుడు నలుగురితో చెప్పుకోవడానికి వెళ్ళకండి. ఎవరికైనా చెప్పాలి అన్నప్పుడు మీరు సొంతంగా చెప్పకుండా, ఎందుకంటే చెప్పడం వల్ల నరదిష్టి తీసుకున్న వారు అవుతారు. ఇక్కడ ఈ వీడియో మీరు షేర్ చేస్తే నేను చెప్పినట్లు అవుతుందో తప్ప మీకు ఎలాంటి దిష్టి తగలదు. కాబట్టి మీరు ఎవరికైనా చెప్పాలనుకుంటే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. మీరు వాళ్ళకి చెప్పి వాళ్ళ కనుదృష్టి మీ వైపుకి తెచ్చుకోకండి. సో తప్పకుండా మీరు చేస్తారని, మీకున్న అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయని, మీరు లైఫ్లో ముందు ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో మీద ఒక చిన్న విషయం, అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కాస్త నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.